Praise the Lord, hallelujah. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలండి. Praise the lord. అందరికీ వందనాలండి. శుభోదయం, గుడ్ మార్నింగ్. ఏమండి, బాగున్నారు కదా? అందరూ క్షేమంగా, సుఖంగా, సంతోషంగా ఉన్నారండి? హ్యాపీగా గడుపుతున్నారా? చక్కగా ఉన్నారండి? ఏమైనా సమస్యలు ఉంటే మరి ప్రభువుకు చెప్పుకోండి. ప్రభువే ప్రతి సమస్యకు ప్రభువే జవాబిచ్చునుగాక. ఆమేన్. ఏమండి, దేవుని వాక్యం మనం చదువుకుందాం, కాబట్టి వెళ్ళిపోదాం చూడండి. మరి ఈ పూటకి ఈరోజు ఏ వారం అండి? శుక్రవారమే కదా. ఈ పూటకి దేవుడిచ్చిన వాక్యాన్ని మనం చదువుకుందాము. పరిశుద్ధ గ్రంథం నుండి కీర్తనలు ఇరవై ఐదు ఐదో చరణం అండి. కీర్తనలు ఇరవై ఐదు ఐదో చరణం చదువుతాను. ఐదో చరణము, నన్ను నీ సత్యము ననుసరింపజేసి నాకు ఉపదేశము చేయుము. మరలా చదువుతానండి. నన్ను నీ సత్యము ననుసరింపజేసి నాకు ఉపదేశము చేయుము. ఎవరు రాశారండి కీర్తన? దావీదు. ఏమంటారు? నన్ను నీ సత్యము ననుసరింపజేసి నాకు ఉపదేశము చేయము. ఏంటండి సత్యము? సత్యం కొరకు ఆయన ఆయన వెంపర్లాడడం, వెంపర్లు వెంపర్లు సత్యము కొరకైన ఆరాటాలు. ఏమండి, మరి ఉదయకాల సమయంలో సత్యమును వెంటాడిన ఒక భక్తుడు ఉన్నాడు, రహస్య భక్తుడు ఉన్నారు. మొదట్లో రహస్య భక్తుడు, యూదులకు భయపడి, సమాజానికి భయపడి, ఆ ఊరు ప్రజలకు భయపడి చీకట్లో వచ్చిన నికోదేము ఉన్నాడు. మూడో యోహాను మూడో అధ్యాయం మొదటి నుండి పదిహేను వరకు మీరు చూసినట్లయితే అక్కడ మనకు కనబడతాడండి నికోదేము. నికోదేము అంటే అర్థం ఏంటంటే ప్రజలను జయించువాడు, ప్రజలను జయించువాడని చక్కటి నామకరణం అతనికి ఇవ్వబడింది. కానీ ఆయనకు మాత్రం జయం లేదు. ఏం లేదండి, ఆయనకు మాత్రము జయం లేదు. మరి ఆయనకు సత్యమును వెంటాలని వెంటాడాలన్న తపనతో రాత్రిలో వచ్చి ప్రభువును అడిగితే నిజముగా, అయ్యే ఈ సూచక్రియలు అన్నీ మీరు చేస్తున్నారు కదా, మరి అవి ఊరికనే చేస్తారు మీరు, దేవుడు నీకు తోడై ఉంటేనే కానీ చేయలేరు. కాబట్టి ఆ మాట ఎప్పుడైతే ఆ నోటి నుండి వచ్చిందో అప్పుడు యేసు ప్రభు అంటున్న మాట ఏంటంటే, ఒకడు కొత్తగా జన్మించితేనే కానీ దేవుని రాజ్యంలో ప్రవేశించడు అని అన్న ఉపదేశాలు చేస్తూ ఉంటాడు. ఆ మూడో అధ్యాయంలోనే అతని జీవితమే మార్చబడింది. Praise the lord, హల్లెలూయా. అతని జీవితమే మార్చబడిపోయింది.
తర్వాత ఇక ప్రభువును వెంబడిస్తూనే ఉన్నాడు, వెంబడిస్తూనే ఉన్నాడు. అయితే ఇక్కడ చూడండి, ఎనిమిదో అధ్యాయంలో ఒక మాట ఉంటుంది. యోహాను ఎనిమిదో అధ్యాయంలో చదివిస్తాను, ముప్పై ఒకటి ముప్పై రెండు అండి, ముప్పై ఒకటి ముప్పై రెండులో ఉంటుంది. కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, తనను నమ్మిన యూదులతో అంటే ఆ యూదుల్లో నికోదేము కూడా ఉన్నాడు, భక్తిపరుడైన నికోదేము కూడా ఉన్నాడు. ఏమండి? కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమును నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై యుండి సత్యమును గ్రహించెదరు. Praise the Lord, hallelujah. నిజముగా నా వాక్యమందు మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉంటారు. వాక్యము యందు నిలిచి ఉండడం అంటే తెలిసిన వారు, తెలిసిన వారే ఉండడం, తెలిసిన వారే ఉండడం. మరి వాక్యాన్ని బాగా తెలుసుకోవాలి, వాక్యం బాగా చదవాలి, వాక్యం బాగా తెలిసిన వారమైన ఉండాలి, తెలిసిన వారమై ఉండాలి. అప్పుడే మనము ప్రభుకు శిష్యులుగా ఉంటాం. మరి యూదుల్లో ఈ నికోదేము కూడా ఏం చేశాడంటే వాక్యంలో నిలిచి ఉన్నాడు. మూడో అధ్యాయం చూస్తే ఒకటో అధ్యాయం ఒకటో వచనం నుండి పదిహేను వరకు అక్కడ మనం చూస్తే ఉపదేశింపబడ్డాడు, సత్యం తెలుసుకున్నాడు. ఇక ఆ క్షణం నుండి మారు మనసు పొంది యేసయ్య శిష్యుడిగా మారిపోయాడు. ఆ యూదుల్లో ఈ యూదుడు కూడా ఉన్నాడు. అక్కడ కొందరు యూదుల్లో కూడా ఈ యూదులు కూడా కదా ఉన్నారు. ఆయన ధర్మశాస్త్ర ఉపదేశకుడు. అయితే ఏమంటారు, నా వాక్యమందు మీరు నిలిచిన వారైతే నిజముగా మీరు శిష్యులై ఉంటారు, ఆ శిష్యులై ఉంటారు, శిష్యులై ఉండి సత్యమును గ్రహిస్తారు. అప్పుడు సత్యం మిమ్మలను స్వతంత్రులుగా చేయును. సత్యము గ్రహించాలంటే వాక్యము బాగా తెలిసిన వారే ఉండాలి. వాక్యం బాగా తెలిసిన వారే ఉంటే సత్యం గ్రహిస్తాం. అప్పుడు మనకు స్వతంత్రత కలుగుద్ది, స్వతంత్రులుగా మనం ఉంటాం. కాబట్టి ఉదయకాల సమయంలో ప్రియమైన వారులారా, మరి భక్తుడైన దావీదు ఏమంటున్నాడు? దినమెల్లా నేను కనిపెడుతున్నాను. ఇరవై ఐదు ఐదులో ఉంటుంది, దినమెల్లా నేను కనిపెడతా ఉన్నాను. మరి నీ సత్యము నేను అనుసరించాలి, నాకు ఉపదేశం చేయ. మూడో అధ్యాయము మొదటి నుండి పదిహేను వరకు చూస్తే నికోదేము ఉపదేశింపబడ్డాడు కదండి. ఉపదేశింపబడి సర్వసత్యం తెలుసుకున్నాడు, సత్యం తెలుసుకున్నాడు. చక్కగా ఏంటండి వాక్యములో నిలిచి ఉన్నాడు, నిలిచి ఉన్నాడు. ప్రియమైన వాళ్ళ, వాక్యములో నిలిచి ఉంటేనే సత్యం అర్థం అవుద్ది. సత్యం మనము తెలుసుకుంటాం, దేవునికి శిష్యులుగా ఉంటాం. లేకపోతే దేవునికి దూరంగానే ఉండిపోతాం. ఆ సత్యం ఎప్పుడైతే తెలుసుకుంటామో, వాక్యం నిలిచి ఉండి సత్యం తెలుసుకుని శిష్యులుగా మారి మారినప్పుడే ఆ సత్యము మనలను స్వతంత్రంగా చేస్తుంది. కాబట్టి ఉదయకాల సమయంలో వాక్యమందు నిలిచి ఉందుము గాక. ఆమేన్. సత్యం మనం తెలుసుకుని సర్వసత్యంలో ఉండి స్వతంత్రులుగా మనం బ్రతుకుదుము గాక. ఆమేన్. ప్రార్థన అండి. మహాగణుడ పరిశుద్ధులకు దేవాని పాదాల వందనాలు. నికోదేముల ప్రభా, ఇదిగో తండ్రి, సత్యమును మేము ప్రభా వెతుకులాటలో మేము పడాలి, వెతుకులు వెతకాలి, వాక్యమును నిలిచి ఉండాలి, మీ శిష్యులుగా ఉంటాము. తర్వాత మాకు ఏదైతే మేము సత్యం తెలుసుకున్నామో ఆ సత్యం మమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుంది. ప్రభానికి స్తోత్రం. ఇన్ని మెట్లు మేము ప్రభా ఇదిగో తండ్రి నేర్చుకొని ఇన్ని మెట్లు మేము దాటుకుంటూ వెళ్ళటం కృప చూపమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుని దీవించి ఈ రోజంతా నా ప్రభు మిమ్మల్ని కాచి కాపాడును గాక. ఆమేన్. God bless you. God bless you all. Praise Lord అండి. ప్రైజ్.